tenali లో 3 రోజులుగా జరుగుతున్న classic sports arena box cricket tournament ఘనంగా ముగిసింది. ఎస్ఎస్ఎస్ ఫ్రెండ్ సర్కిల్ నేతృత్వంలో నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేశారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని పెమ్మసాని పెట్రోల్ బంక్ ఎదురుగా ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీ రోడ్డులో గల గ్రౌండ్స్లో శనివారం నుండి ప్రారంభమైన బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ సోమవారం రాత్రితో ముగిసింది. క్లాసిక్ స్పోర్ట్స్ ఎరీనా ఆధ్వర్యంలో ఎస్ఎస్ఎస్ ఫ్రెండ్స్ సర్కిల్ నేతృత్వంలో నిర్వహించిన ఈ టోర్నమెంటులో భాగంగా వివిధ టీములు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాయి. దాదాపు 24 టీములు పోటీలో తలపడగా చివరిగా విఎస్కే సిసి, వినోద్ సిసి మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో విఎస్కే సిసి విజేతగా నిలిచింది. గెలిచిన జట్టుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రీన్ ఫౌండేషన్ అధినేత గుంటి వెంకట్ 15,000 రూపాయల ప్రైజ్ మనీని అందజేశారు. రెండో బహుమతిని శిల్పాల శ్రీను స్పాన్సర్ చేసిన 7,000 రూపాయల ప్రైజ్ మనీని వినోద్ సీసీకి అందజేశారు. మూడో బహుమతిగా లెన్స్ కార్ స్పాన్సర్ చేసిన 4,000 రూపాయల ప్రైజ్ మనీని రాయల్ ఎఫ్సి టీంకి అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు షేక్ సమీర్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రీడల్లో రాణించాలని, క్రీడాకారులను ప్రోత్సహించేందుకు తాము ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గుంటి వెంకట్ మాట్లాడుతూ ఫైనల్ మ్యాచ్ చాలా రసవత్తరంగా జరిగిందని, రెండు టీంలు పోటాపోటీగా తలపడ్డాయని అన్నారు. చివరిగా విఎస్కేసీసీ గెలుపొందడం జరిగిందని గెలిచిన టీంకి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమీర్, సోహెల్, షకీల్, రేవంత్, షేక్ ఖాదర్ బాషా, బేతాల తరుణ్, సాయిరాం, దిలీప్, ఉదయ్, ఎస్ సుమంత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. మన tenali బుర్రిపాలెం పెమ్మసాని పెట్రోల్ బంక్ ఎదురుగల classic sports arena box cricket tournament అంగరంగ వైభవంగా 3 రోజులు ఈ రోజుతో ఫైనల్ మ్యాచ్ ముగిసింది. ఈరోజు చాలా బాగా ఉత్కంఠతో ఫైనల్ మ్యాచ్ ఇక్కడ ముగిసింది. ఇక్కడ విఎస్కే సిసి, వినోద్ సిసి తలపడితే విఎస్కే సిసి గెలుపొందింది ఫస్ట్ ప్లేస్లో. సెకండ్ ప్లేస్లో వినోద్ సిసి గెలుపొందింది. థర్డ్ ప్లేస్ రాయల్ ఎఫ్సి గెలుపొందింది. ఇక్కడ చాలా ఉత్కంఠతో ఈరోజు మ్యాచ్ జరిగింది. ఈ రోజుల్లో పిల్లలు బయట పబ్జీ గేమ్స్కి అలాంటి యాక్టివిటీస్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. సో మేము ఈ టోర్నమెంట్ పెట్టి పిల్లల్ని కూడా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదే మళ్ళీ మాకు ఈ టోర్నమెంట్ సహకరించిన ఫస్ట్ ప్రైజ్ మా గుంటి వెంకటన్నకి చాలా ధన్యవాదాలు. సెకండ్ ప్రైజ్ శిల్పాల్ సీన్ అన్నకి, థర్డ్ ప్రైజ్ మన లెన్స్ డాట్ వాళ్ళు సహకరించారు. ఈ ముగ్గురికి స్పాన్సర్స్కి చాలా చేతులెత్తి దండం పెడుతున్నా. వీళ్ళు మేము ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ మా గుంటి అన్న ఇలా టోర్నమెంట్ పెడుతున్నామన్నా అని చెప్తే, సరే తమ్ముడు నేనున్నా, మీరు కానిచ్చండి అని చెప్పి ముందుకు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. అన్నయ్య ప్రోత్సాహంతో, మా ఈ ముగ్గురితో ప్రోత్సాహంతో నేను ముందుకు సాగుతున్నాను.
ఈరోజు ఈ టోర్నమెంటు జరిగింది, చాలా బాగా జరిగింది. చాలా బిగ్ స్కోర్ వచ్చింది. ఈరోజు నా ఫైనల్ మ్యాచ్ చాలా అద్భుతంగా ఆడారు. ఈ రోజు ఇక్కడ మొత్తం 24 టీములు పాల్గొన్నాయి. ఈ రోజు 2 టీములు ఫైనల్ అద్భుతంగా ఆడాలి. ఇలాంటి క్రీడలు ఇంకా జరిగి ఇంకా అభివృద్ధి అయ్యి ఇంకా కొత్త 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 క్రీడాకారులు తయారవ్వాలి. మన క్లాసిక్ స్పోర్ట్స్లో నెక్స్ట్ మంత్ నుంచి నూతనంగా పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వటం, కోచింగ్ ఇవ్వటం, చిన్న చిన్న పిల్లల నుంచి 15 సంవత్సరాల పిల్లలు కోచింగ్ జరుగుతుంది. అందరూ పాల్గొండి జయప్రదం చేయండి.